కార్తీక పురాణం మొదటి అధ్యాయం. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతునిగాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణాతి పురాణ ఇతిహాసాలను వేద వేదాంగ రహస్యాలను సంగ్రహముగా గ్రహించినారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలాన్ని తెలుపుకోరుచుంటుమిగాన తమరా వ్రతాన్ని వివరించవలసింది అని కోరారు. అంతట ఆ సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ గాథను వినిపించేదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వల్ల మానవులకు ధర్మార్థములు కలుగుటియే కాక వారు ఇహమందు పరమందు సకల ఐశ్వర్యాలతో తొలతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వము ఒకానొక దినమ్మున పార్వతీ పరమేశ్వరులు గగనమ్మును వివరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలు కలగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదాలు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడేది ఒక వ్రతాన్ని వివరింపుము అని కోరెను. అంతటా మహేశ్వరుడు దహాసమునరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమని చెప్పబడినది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశునకు జనక మహారాజునికి వివరింపబోచున్నాడు. చూడుమా మిథిలానగరం వైపు అని మిథిలానగరము దిశను చూపించెను. అక్కడ మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యార్థులతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలాన్ని శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులైతిమి. తమ పాద ధూళిచే నా దేహం పవిత్రమైనది. తమరితడి కేలవచ్చితురో సెలవు ఇవ్వండి అనగా వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞాన్ని చేయతలపెట్టి తిని దానికి కావలసిన అర్ధబలాన్ని అంగబలాన్ని నిన్నడిగి క్రతువు ప్రారంభించవలని నిశ్చయించి ఇక్కడికి వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ చిరకాలము నుంచి నాకు సందేహము కలదు. తమ బోటి దైవజ్ఞులు అడిగి సంశయము తీర్చుకోదలిచి తిని నా అదృష్టము కొద్దీ ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో కల మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది. ఆ కార్తీక మాస గొప్పదనమేమి అని సంశయాన్ని నాకు చాలా కాలం నుంచి ఉన్నది. కావున తాము ఈ విషయాన్ని వివరించవలసింది అని ప్రార్థించాడు.
వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయాన్ని తీర్చగలను. నే చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమై ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమందు ఆచరించు వ్రతం యొక్క ఫలం ఇంతని చెప్పనలవి కాదు, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రానే ఎట్టి నరకబాధలు లేక ఇహమందు పరమందు సౌఖ్యాన్ని పొందుదురు. నీ బోటి సజ్జనుడు ఈ కథను అడిగి తెలుసుకోవట గొప్పది, శ్రద్ధగా ఆలకింపమని ఇట్లు చెప్పదొరిగాను. ఓ మిథిలేశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయసు వాడైనా ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశి యందుండగా వేకోజామును లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి ధర ధర్మాలని దేవతా పూజల్ని చేస్తే దానివల్ల అగణిత పుణ్యఫలము లభిస్తుంది. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లు చేయొచ్చు. శివలింగార్చన, విష్ణునామార్చన ఆచరిస్తూ ఉండాలి. ముందుగా కార్తీక మాసానికి అధిదేవత అయినటువంటి దామోదరునికి నమస్కరించి, ఓ ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతానికి ఎలాంటి ఆటంకాలు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతాన్ని ప్రారంభించాలి. ఇక కార్తీక స్నాన విధానం ఏమిటంటే, సూర్యోదయాన్న పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానమాచరించి గంగకి, శ్రీమన్నారాయణకి, పరమేశ్వరునికి, భైరవునికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునికి అర్ఘ్యప్రదానము సంగి పితృదేవతలకు క్రమప్రకంగా తర్పణలు అందించి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు విడవాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మునుగు నదుల్లో ఏ ఒక్క నదులైనా స్నానమాచరిస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలను కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో పూజ చేసి గంధం పెట్టి బొట్టు పెట్టుకొని భగవంతుడికి సమర్పించి అంబట అతి అభ్యాగతులకు పూజించి వారికి ప్రసాదమిచ్చి ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణాన్ని చదవాలి. ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయం నుండి కానీ విష్ణాలయం నుండి కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యాన్ని తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించాలి. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయాలి. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపము పోయి మోక్షానికి అర్హులవుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించిన వారికి కూడా తత్సమాన ఫలితము కలుగును. ప్రథమాధ్యాయం సమాప్తము.